ఈ బుడతలు చేసిన పనిని చూసి మెచ్చుకోక ఊరుకోలేము. దారి వెంట వెళ్ళేటప్పుడు సాటి మనిషి ఇబ్బందుల్లో కనబడినా పట్టించుకోకుండా ఎవరి పని మీద వారు బిజీ బిజీ లైఫ్ గడపడం మనం చూస్తున్నాం. కానీ ఈ చిన్నారులు ఆడుకుంటున్న చోట నేలపై పడి కొట్టుకుంటున్న పక్షిని గమనించి దానికి నీరు అందించి అది కోలుకొని ఆకాశంలో ఎగిరేంత వరకు వాళ్ళు పడిన శ్రమ అంతా ఇంతా కాదు. తంగళ్ళపల్లి మండలం మండేపల్లి గ్రామానికి చెందిన నిహాంత్, హర్షిత్, త్రినయ్ అనే పిల్లలు సిరిసిల్ల బతుకమ్మ ఘాట్ వద్దకు వచ్చి ఆడుకుంటున్నారు. అదే సమయంలో ఓ పక్షి ఆకాశం నుండి నేలపై రాలి కొట్టుకోవడం గమనించారు. వెంటనే దాన్ని తీసుకొని పరుగు పరుగున ఓ బాటిల్లో నీరు తీసుకొచ్చి మూతలో పోసి దానికి త్రాగించారు. నీరు తాగిన అనంతరం పక్షి లేచి కూర్చున్నప్పటికీ ఎగిరేంత సత్తువ దానిలో లేకపోయింది. ఆ పిల్లల వెంటే కొంతసేపు ఉంది. కొంతసేపటి తరువాత ఆ పిల్లల చేతిలో నుండి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ పక్షి ఆకాశాల్లోకి ఎగురుకుంటూ పోవడంతో ఆ చిన్నారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. చెట్లను కాపాడాలి, వేసవిలో పశుపక్షాదులకు నీరు అందించాలి అని కలెక్టర్ చెప్పిన మాటలు మాకు గుర్తుకొచ్చి ఇలా చేశామని, పక్షి బ్రతికి ఎగిరిపోవడం తమకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, అందరూ కూడా ఈ విధంగానే చెట్లను, పక్షులను కాపాడాలని ఆ చిన్నారులు కోరుకోవడం అభినందనీయం.
మేము గడ చెట్టు ఆడ ఆడుంటే అది అక్కడికి ఎగిరిపోయి గడ పడ్డది, కింద పడ్డది.
గది మించి ఉన్నది ఆలింది.
కింద పడితే తీసుకొచ్చి అక్కడ నీళ్ళు తెచ్చి పెట్టినాం, తాగింది.
మొత్తం దానికి ఎగ్గులు అత్తలేదు, తాగింది,
ఇంకా ఇక్కడనే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది, పోతలేదు.
అది పోతలేదు. ఇక్కడికి ఆడుకుంటందుకు వచ్చాము. ఇక్కడ మేము ఆడుకుంటే ఇక్కడ పిట్ట కనబడ్డది, అది పడిపోయింది వాటర్ కోసం. మేము అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చాము. తర్వాత వాటర్ తాగినాక అది మెల్లగా మెల్లగా వెళ్ళిపోతుంది. ఎండాకాలం మీరు పిట్టలకు నీళ్ళు పెట్టండి, చెట్లని కాపాడండి. మనం కలెక్టర్ చెప్పింది మనం పాటిద్దాం. చెట్లని పిట్టల్ని కాపాడండి. అయిపోయింది.
మనం ఆడుకుంటందుకు వచ్చాము. ఇక్కడ ఆడుకుంటే ఈ పిట్ట ఎండలో పడిపోయింది చెట్టు మించి. ఇది నీళ్ళ కోసం అన్నీ కొట్టుకుంటుంది. అక్కడ నీళ్లు తెచ్చి దీనికి పెట్టినాం, తాగింది, ఓరుతుంది, మంచిగా ఎగురుతుంది. ఇప్పుడు ఇది దీన్ని కొన్ని మనం కలెక్టర్ చెప్పింది పాటిద్దాం. చెట్లని కాపాడదాం, పిట్టల్ని కాపాడదాం, పిట్టలకు బియ్యాన్ని మోపిద్దాం.